ఇప్పుడు.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఆస్ట్రేలియాలో ఉన్నా కదా, మా మనవడికి ఇవంటే చాలా ఇష్టం అండి రొయ్యలు. అయితే వీళ్ళు ఫ్రోజన్వి తెచ్చి పెట్టుకున్నారు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా ఫ్రోజన్వి దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇది ఈరోజు కర్రీ చేసుకుంటున్నాము. ఆ కర్రీ ప్రాసెస్ ఎట్లెట్లుందో చూపిస్తా. ముందు ఇవైతే కడుక్కోవాలండి ఫస్ట్. గిన్నెలో వేసుకుంటున్నా. ఇవి వేడి నీళ్ళు పోసి కడిగితే బాగుంటుందండి. ఫ్రోజన్వి కదా, ఐస్ లాగా ఉన్నాయి ఇట్లా. ఇది మంచినీళ్ళ నల్లానే అండి. ఇది ఇటువైపు తిప్పితే చల్ల నీళ్ళు వస్తాయి, ఇటువైపు తిప్పితే వేడి నీళ్ళు వస్తాయి. తాగేటందుకు కూడా ఇవే వాడుకుంటారు ఇక్కడ. ఆ వేడి నీళ్ళతోటి ఇవి అన్నీ కడుక్కోవాలి. అట్లా 2-3 సార్లు బాగా వాటిని కలుపుకుంటూ కడిగితే రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తవి అవి. ఫ్రోజన్వి కదా, అట్లా బాగా 2-3 సార్లు నీళ్ళతో కడుక్కుంటే దాంట్లో వాసన కూడా పోతుంది. ఇట్లా నీళ్ళు తెల్లగా అయ్యే వరకు కడుక్కోవాలి. కడిగిన తర్వాత లాస్ట్కి ఇంకా మెత్తబడినాయి కదా, కొంచెం నీళ్ళన్నీ తీసేయాలి. నీళ్ళన్నీ తీసేసి అప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి ఫస్ట్ వీటిని. మామూలుగా ట్యాప్లో వచ్చే నీళ్ళే తాగుతారు, కానీ వేడి నీళ్ళు మటుకు బాయిలర్లో ఇట్లా వేడి చేసుకొనే తాగుతారండి. అయితే ఉండేటందుకు అవి ఎందుకులే అని చెప్పేసి వేడి చేసిన నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసిన తర్వాత ఒక స్పూన్ అంత ఉప్పు వేయాలండి. అట్లే కొంచెం పసుపు కూడా వేయాలి. ఇట్లా ఉప్పు పసుపు వేసి ఉడికిస్తే ఆ నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అట్లా రొయ్యలు ఉడుకుతున్నాయి కదా, వాటి కొరకు ఉల్లిపాయలు ఇట్లా చాపర్లో వేస్తున్నా అండి. ఈజీగా అయిపోతుంది. దీంట్లో మనకు కావాల్సిన సైజు అట్లా కట్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్ద కట్ చేసేసి అది ఆన్ చేస్తే మనకు స్లైస్ లాగా కావాలంటే స్లైస్ లాగా వస్తుంది, సన్నగా పొడుగ్గా అట్లా వస్తుంది. మనకి ఇప్పుడైతే కూరకు కదా ఇట్లా చేసుకుంటున్నా.
ఉల్లిపాయలు తీసేసి అట్లే ఒక 4 టమాటాలు అండి. టమాటాలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి దాంట్లో వేసి తిప్పుకుంటే చిన్న చిన్న పీసులాగా కట్ చేస్తుంది. ఈజీ ప్రాసెస్ అండి. ఇట్లా ఉద్యోగాలు చేసేటోళ్ళు ఇట్లాంటివి పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు పని అంతా. చూసిండ్రా ఎంత నిమిషాల మీద అయిపోతుంది అది. ఈరోజు స్పెషల్గా కర్రీ చేసుకుంటున్నాం కదా, అట్లే అన్నం కూడా కొంచెం పోపేసి చేసుకుంటే బాగుంటుంది. అట్లా బగారా రైస్ చేసుకుందాం అని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నా. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటే ఇంకా ఈ ప్రాసెసర్ తీసి పక్కన పెట్టేయచ్చు కదా, పొయ్యి దగ్గర ఖాళీ అయిపోతుందని ఆ ఉల్లిపాయలు కట్ చేసుకున్న అట్లా. ఇంకా ఈ లోపల ఈ రొయ్యలు కూడా ఉడికిపోయినవి. ఇంకొకసారి కలిపి చూస్తే ఇట్లున్నాయి చూసింటే ఇంక ఇట్లా అయిపోయి ముడుచుకుంటే అయిపోతుంది. ఇవి ఉప్పుతో పసుపుతో ఉడికినాయి కదా, ఇంకా చాలాసేపు ఉడికినా ఏం కాదు ఇది. ఇంక ఇట్లా ఉడికించుకొని ఇంకా వీటిని ఇంకా తీసేసి స్ట్రైనర్లో వేసుకోవాలండి. అదే గిన్నె వాష్ చేసుకొని ఇంకా దాంట్లోనే కూరకు పోపు వేసుకుంటున్నా. ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా నీచు కూరలకి కొంచెం గరం మసాలా ఎక్కువనే వాడుకుంటామండి. ముందుగా ఆయిల్లో షాజీరా వేసుకుంటున్నా. షాజీరా వేసుకున్న తర్వాత కొన్ని లవంగాలు, అట్లే 2-3 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క అవన్నీ వేసుకోవాలండి. అట్లే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తే మంచి సువాసనతో ఉంటుంది. వేసి అవన్నీ కొంచెం కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, 2-3 పచ్చిమిరపకాయలు కూడా చీల్చి అన్నీ పోపులో వేసేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం ఆయిల్తో కలిసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత అట్లనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పోపులను వేసుకోవాలండి. వేసి కలిపి మూత పెట్టుకోవాలి. నాన్ వెజ్ కర్రీలకు అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువనే పడుతుందండి. బాగా వేసి ఇట్లా ఉల్లిపాయతోటి బాగా కలపాలండి. కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి ఉల్లిగడ్డలు ఎర్రగైన దాకా.
కొంచెం కొత్తిమీర పుదీనా దాంట్లో కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా, కడిగి దాంట్లో వేయాలి.
అట్లా కడిగిన కొత్తిమీర పుదీనా ఇంకా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఇదైతే మొత్తం ప్రాసెస్ అంతా పోపులోనే వేస్తున్నాం కదా. ఇప్పుడు దీనికి సరిపడినంత కారం వేసుకోవాలి.
ఇది ఇండియా నుంచి తెచ్చిన కారం అండి. కారం ఎక్కువ ఉంటుంది. అది కాక వీళ్ళు కొంచెం కారం తక్కువనే తింటారు. ఇక్కడ కారం పొడికే చాలా ప్రాబ్లం అవుతుంది. ఓసారి నేను కొరియర్లో 4 కేజీల కారం పొడి పంపిస్తే ఎయిర్పోర్ట్లో డిస్ట్రాయ్ చేసిండ్రంట. మరి అది ఎందుకొరకు కారం అలో లేదో నాకు అర్థం కాలేదు. మళ్ళీ తర్వాత ఈ సంవత్సరం అయితే కొరియర్లో అలో చేస్తున్నారు. 2 స్పూన్లు కారం వేస్తున్నా అండి. అట్లే 1 స్పూన్ ఉప్పు వేస్తున్నా.
ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నా. గరం మసాలా పొడి వేసుకుంటున్నా. ఇందులో ధనియాలు కూడా కలిసినవి, మొత్తం గరం మసాలా కాకుండా దాంట్లో ధనియాల పొడి కూడా, ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటాం క్వాంటిటీ, అందుకే ఇంత వేస్తున్నా. లేకపోతే మామూలుగా వట్టి గరం మసాలా అయితే ఇంత పట్టదు. టమాటాలు ఇందాక కట్ చేసుకున్నాం కదా, టమాటాలు కూడా వేసేయాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే ఇది అయిపోతుందండి. ఇంకా
అక్కడ కూర ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు అన్నానికి పోపు వేసుకుందామండి. మామూలుగా బియ్యం కడిగి పెట్టుకున్నాము పక్కల. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గరం మసాలా చిన్న కప్పులోకి తీసుకొని వేసుకుంటున్నా అండి. అవి ఆయిల్లో కొంచెం వేపాలి. ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అట్లే 2 పచ్చిమిరపకాయలు కూడా చీల్చి వేసుకోవాలండి. మంట తగ్గించి ఉల్లిపాయలు అవి వేపుకోవాలి. అవి కొంచెము మెత్తబడినవి అని అనుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి దాంట్లో. అట్లా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న మంట మీద వేయించుకోవాలండి. తర్వాత కొత్తిమీర పుదీనా వాటర్లో వేసి కడిగి దాంట్లో వేసి అది కూడా బాగా కలుపుకోవాలి పోపులో. ఇట్లా ఈ పోపు అంతా బాగా కలిసిన తర్వాత దీంట్లో కొంచెం మనము గరం మసాలా అది వేసుకోవాలండి. ఓల్ గరం మసాలా ముందు వేసినాం కదా, ఇప్పుడేమో గరం మసాలా పొడి అండి. దీంట్లో ధనియాలు మొత్తం గరం మసాలాలన్నీ వేసి ఉంటాయి. అవన్నీ కొంచెం వేసి కలుపుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, బియ్యంలో వేసేసుకోవాలండి. వేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. సరిపడినంత ఉప్పు వేసుకొని మనము టేస్ట్ కూడా చూసుకోవాలండి. నీళ్ళే కదా, నీళ్ళలో టేస్ట్ చూస్తే తెలుస్తుంది. సరిపోయినంత ఉప్పు వేసుకొని అది దాంట్లో పెట్టి ఆన్ చేస్తే అన్నం అయిపోతుందండి.
అన్నం పని అయిపోయింది కదా, ఇంకా కూర దగ్గరకు వద్దాము. ఇంకా ఇప్పుడు మన కూర అంతా ఉడికిపోయింది కదా, ఇప్పుడు రొయ్యలు కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసి దాంతోపాటు ఉడికించుకోవాలండి.
ఉప్పు కారం పడుతుంది దానికి. ఇంకా బాగా ఒట్టిగా ఫ్రై అయిన దాకా ఉడికించుకోవాలి దాన్ని అట్లనే. చూస్తున్నారు కదా, కొంచెం లూజ్ లూజ్గా ఉంది కదా, అదంతా ఫ్రై అయిన దాకా ఉడికించుకోవాలి అట్లా. ఇంకా చూడండి అట్లా ఫ్రై అయిపోయింది. కలుపుకుంటూ కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకుంటే ఇట్లా ఫ్రై లాగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. టమాటాలు రసం రసం లాగుంటే అస్సలు నచ్చదు. ఇంకా లాస్ట్కు కొత్తిమీర చల్లి దించేసుకోవడమే. చూస్తే అన్నం కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా పెట్టుకొని తినేయడమే. ఇంకా సాటర్డే రోజు మేము ప్యూర్ వెజిటేరియన్స్మే అండి. యాక్చువల్గా ఇది లాస్ట్ సండే చేసింది. సండే రోజు రికార్డ్ చేసినాం కదా, పెట్టడానికి కుదరలేదు. రేపు సండే కదా, ఇవాళ గుర్తుకొచ్చింది, అందుకే ఈరోజు వీడియో పెట్టేస్తున్నా. ఇది చూసిండ్రు కదండి, రొయ్యల ఫ్రై బగారన్నం కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.